అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. నిన్న మొన్న నుంచి ఈ వైఎస్ఆర్సీపీ పేటిఎం స్క్రాప్ బ్యాచ్, దేనికి పనికిరాని అసమర్థపు నాయకులు వీళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేసి అట్టపెట్టెలు పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేస్తున్నారు, అమ్మేస్తున్నారు, మోసం చేస్తున్నారు, పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారని అర్థం పర్థం లేనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, అరుస్తా ఉన్నారు. అసలు ఇవి ఎందుకు చేస్తున్నారని నేను లోతుగా ఇలా ఆలోచించా. ఏమీ లే, వైవి సుబ్బారెడ్డి, మాజీ ఈఓ ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా లడ్డులో కల్తీ చేసినటువంటి నెయ్యి ఏవైతే షెల్ కంపెనీస్ ఉన్నాయో, ఏవైతే ఈ బోలే బాబా లాంటి ఏఆర్ డైరీస్ లాంటి కంపెనీలు ఉన్నాయో వాటి ద్వారా 1% కూడా నెయ్యిని, ఒరిజినల్ నెయ్యిని ఉత్పత్తి చేయకుండా పూర్తి రసాయనాలతో తయారు చేసిన నెయ్యిని ఉత్పత్తి చేసి లడ్డు ప్రసాదాన్ని తయారు చేసి ప్రపంచ జనాలకు పంచారు. కాబట్టి ఏదైతే ప్రత్యేకమైన సిట్టు బృందం దాన్ని కనిపెట్టి పూర్తి మోసం చేశారని బయట తెలిసిన తర్వాత వీళ్ళని అరెస్ట్ చేస్తారనే భయంతోనో లేదంటే ఆ వార్తని గాలికి వదిలేసేలాగా, తప్పు పట్టేలాగా, మర్చిపోయే విధంగా ఈ అట్ట పెట్టెలు పట్టుకొని గట్టిగా అరుస్తున్నారు. దాంతోపాటు 14, 15 తారీఖులో కూడా CII అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి పరిశ్రమల్ని కూడా పెట్టుబడుల ఒప్పందం కోసం విశాఖపట్నంకి వస్తున్నాయి. ఇవి తట్టుకోలేక ఒక పక్క అరెస్టులు, ఒక పక్క చేసిన పాపాలు, ఇంకొక పక్క ప్రజల పాలిట వరాలు, ఇవి రెండూ తట్టుకోలేనటువంటి వైఎస్ఆర్సీపీ పేటిఎం డాగ్స్ వీళ్ళందరూ కూడా అరవడం మొదలెడుతున్నారు. కానీ కొండకి కుండకి ఎంత తేడా ఉంటుంది? ఒక రాయి తీసుకొని కొడితే కుండ పగిలిపోతుంది, కొండ మీద విసిరితే అది ఎక్కడ పడుతుందో కూడా తెలియదు. చంద్రబాబు నాయుడు గారు లాంటి మహోన్నతమైన వ్యక్తి మీద ఒక రాయి విసిరేస్తే పగులుతుందా? లేదు కదా. ప్రజలు కూడా చదువుకుంటున్నారు, వాళ్ళ దగ్గర ఇంటర్నెట్ ఉంటుంది, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ప్రతి విషయాన్ని కూలంకుషంగా తెలుసుకుంటారు. అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి పద్ధతి ఏంటంటే, ప్రాసెస్ ఏంటంటే, ప్రోగ్రెస్ ఏంటంటే P3 పద్ధతి. నేను మెడికల్ కాలేజెస్ని, మన ఆంధ్రప్రదేశ్లో ఉండే మెడికల్ కాలేజెస్ని P3 విధానం ద్వారా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానం ద్వారా ఈ కాలేజీల్ని వాళ్ళ అనుసంధానంతో పైకి తీసుకొస్తాను. అతి త్వరగా ఈ కాలేజీలు ఫినిష్ అయిపోయి మంచి టెక్నికల్తో దాంతోపాటు కార్పొరేట్ స్థాయిలో కూడా నిర్మించి 10 మందికి ఉపాధి కల్పిస్తానని చెప్పాడు. ఈ P3 గురించి అంటే P3 అంటే జగన్మోహన్ రెడ్డి భాషలో పగ, ప్రతీకారం, ప్రాణాలు తీయడం. మళ్ళీ A3 ఒకటి ఉంది, అవినీతి, అక్రమం, అన్యాయం. ఇలాంటి వ్యక్తులకి దాని గురించి ఏం తెలుస్తుంది? కాబట్టి అసలు P3 అంటే ఏంటి? ప్రైవేటు వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు అమ్మేస్తున్నారా, లేదంటే ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అనేది నేను చాలా కూలంకుషంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ప్రూఫ్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, P3 public private partnership. ఈ పద్ధతిలో ప్రైవేటు వాళ్ళతో మనం ఒప్పందం కుదుర్చుకునేటప్పుడు వాళ్ళు చేసేటువంటి పరిస్థితులు ఏముంటాయంటే, ఫస్ట్ డిజైన్, ఏ మెడికల్ కాలేజ్ అయితే ఉందో దాన్ని ఎలాంటి డిజైన్లో మనం నిర్మించబోతున్నాం, దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, దాని ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుందని మన ప్రభుత్వంతో వాళ్ళు కూర్చొని అంతా ఓకే అయిన తర్వాత, ఆమోదం తెలిపిన తర్వాత, పర్ఫెక్ట్ అయిన తర్వాత వాళ్ళు బిల్డ్ అంటే దాని నిర్మాణాన్ని మొదలెడతారు. ఏది మొదట పేపర్ మీద ఏదైతే స్ట్రక్చర్ ఉందో దాని నిర్మాణం మొదలెడతారు. దాని నిర్మాణానికి అవసరమైనటువంటి ఫినాన్స్ డబ్బులు కూడా వాళ్ళే పెడతారు. పెట్టిన తర్వాత ఆపరేట్, ఏదైతే ప్రైవేటీకరణ అని వీళ్ళు లబోదిబోం అంటున్నారో వాళ్ళు P3లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో ఎవరైతే దాన్ని బిల్డ్ చేస్తున్నారో, ఎవరైతే ఫినాన్స్ చేస్తున్నారో వాళ్ళు దాన్ని జస్ట్ మెయింటెనెన్స్ చేస్తారు, మెయింటైన్ చేస్తారు. దాన్ని ఆపరేట్ అంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత, అది 30 సంవత్సరాల 40 సంవత్సరాల అనేది మనం ఏదైతే గవర్నమెంట్ అగ్రిమెంట్ చేసుకుంటుందో అధికారికంగా, దాని ద్వారా అన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు ఉన్న పలంగా మొత్తం దీని అంతటిని తీసుకొచ్చి ప్రభుత్వం చేతిలో పెట్టి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఫస్ట్ డిజైన్, స్ట్రక్చర్, బిల్డ్ నిర్మించడం, తర్వాత ఫినాన్స్ డబ్బులు ఖర్చు పెట్టడం, తర్వాత ఆపరేట్ నిర్వహించడం, ట్రాన్స్ఫర్ అక్కడి నుంచి బదిలీ అప్పచెప్పి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విభాగంలో ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తాను చూడండి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఢిల్లీలో ఉండేటువంటి ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, హైదరాబాద్లో ఉండేటువంటి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, గోవాలో ఉండే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, నాగపూర్లో ఉండే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విభాగం నుంచే మొదలైంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉండే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు GMR గారు గ్రంధి మల్లికార్జునరావు గ్రూప్స్ సంస్థ ద్వారా దాన్ని కట్టడం జరిగింది. అంటే ఎయిర్పోర్ట్ అనేది ప్రైవేట్ కాదుగా. ఎయిర్పోర్ట్ నేనున్నాను, మా నాయన పేరు వెంకటాద్రి నాయుడు, వెంకటాద్రి నాయుడు ఎయిర్పోర్ట్ని కట్టేస్తా, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే ఫ్లైట్లన్నీ నా గుమ్మం ముందో నా ఇంటి ముందో దిగుతాయా? దిగవు కదా. దానికి మన సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదం ఉండాలి, అది నిజంగా ఎయిర్పోర్ట్ అని తెలియాలి, దానికి సిగ్నల్స్ ఇవ్వాలి, అది కరెక్ట్ అందరికీ తెలిసిందే. దాంతోపాటు అదే గంధి మల్లికార్జునరావు గారు నేను ఎయిర్పోర్ట్ని కట్టాను, మా నలుగురు సంబంధించిన బంధువులు ఉన్నారు, వాళ్ళు ఏ ప్రపంచంలో 4 దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళకి ఇంకా వీసా రాలేదంటే ఒప్పుకోరుగా. పూర్తి స్థాయిలో సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో అధికారుల చేత, సెక్యూరిటీ చేత, పూర్తి చెకప్ చేత బంధించబడి ఉంటుంది. జస్ట్ దాని మెయింటెనెన్స్ మాత్రం వాళ్ళు చూసుకుంటే పూర్తి స్థాయి అధికారికంగా మొత్తం చూసుకునేది గవర్నమెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇక్కడ నేనేం కొట్టానంటే P3 model metro stations in India. Medical కాలేజీల గురించి మళ్ళీ వస్తా. అసలు P3 పద్ధతి ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే బాబు గారే ప్రజల్ని మోసం చేస్తున్నాడా, ప్రపంచవ్యాప్తంగా ఈ P3 model ఉందా లేదో ఒకసారి చూద్దాం. చూడండి, ఇది చాట్ GPT, ఇది నేను క్రియేట్ చేసింది కాదు, ఈ మధ్య కాలంలో ట్రెండింగ్లో ఉంది, వైరల్ అవుతుంది. ఏ నిజానిజాలు కావాలన్నా, ఏ మ్యాటర్ కావాలన్నా ఇమ్మీడియట్లీ చాట్ జీపీటీలోకి మీకు కావాల్సింది కొడితే వచ్చేస్తుంది. చూడండి, P3 model metro stations in India, మీరు కూడా కొట్టండి. చూడండి ఎన్ని వచ్చాయో. The P3 public private partnership model has become Increasingly popular for the development operate. చూడండి, examples of metro projects in India using the P3 model. చూడండి, Delhi metro airport express P3 model ఎవరికి ఇచ్చారు? ఇది Reliance infrastructure through a consortium. Mumbai metro line 5 చూడండి, public partner, private partner L&T limited. Bengaluru metro L&T తీసుకుంది. Kochi metro rail limited various players అంట. హైదరాబాద్ మెట్రో, హైదరాబాద్ లో ఉండే మెట్రో స్టేషన్ కూడా ఎల్ఎన్టీ వాళ్ళు P3 ద్వారా దాన్ని ప్రవేశపెట్టారు. కానీ అది ఎయిర్పోర్ట్ అయినా, మెట్రో స్టేషన్ అయినా, రహదారులైనా పూర్తి నిఘా కానీ, పూర్తి స్థాయి కమాండ్ కానీ పూర్తి స్థాయిలో గవర్నమెంట్కు మాత్రం ఉంటుంది. కానీ వాళ్ళు ఏదైతే ప్రైవేటుగా వచ్చి పెట్టుబడులు పెట్టి దాన్ని నిర్మించి, దాన్ని నిర్వహించి, దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళకి ఎంతవరకు ఉపయోగం ఉంటుంది, వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు, వాళ్ళు ఎంతవరకు దాని నుంచి డబ్బులు తీసుకోవచ్చు అన్నది మాత్రం ఒక అగ్రిమెంట్ ద్వారా ముందుకెళ్తుంది. దీని ద్వారా ఏమవుతుంది, మనం తెలంగాణ నుంచి కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోయినాం, ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్రం మనకి ఇవ్వలేదు. ఈరోజు అమరావతి కొత్త రాజధాని నిర్మించడానికి డబ్బులు లేకపోతే ఆ రాష్ట్రాన్ని నిర్మించడానికి మనం అపసోపాలు పడుతూ ఉంటే, ఇప్పుడు ఇలాంటి పద్ధతిని ప్రపంచంలో ఉన్న దేశాలు కానీ రాష్ట్రాలు కానీ ఉన్నాయి. మరి హైదరాబాదు పెద్ద రాష్ట్రమేగా, తెలంగాణ అనేది తెలంగాణకు హైదరాబాదు రాజధాని. మరి ఇది ఎప్పుడో అభివృద్ధి చెందిందే కదా. మరి ఈ మెట్రోని ఎందుకు హైదరాబాదులో మెట్రోని ఎల్ఎన్టీ కంపెనీకి ఇచ్చారు? ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇంకా చూడండి, చెన్నై మెట్రో, ఇది చూడండి, Chennai metro rail limited L&T వాళ్ళకి ఇచ్చారు. మళ్ళీ అంటే గవర్నమెంట్ ప్రైవేటు వాళ్ళకి ఇస్తుంది, మిగతాదంతా గవర్నమెంటే చూసుకుంటుంది. ఇలా చూడండి, ఇవన్నీ అవేనండి. ఇవన్నీ చూడండి. మళ్ళీ ఇక్కడ చూడండి, P3 model international airports in India. P3 model ద్వారా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇలా చూడండి, Indira Gandhi international airport New Delhi. మరి ఢిల్లీ అనేది భారతదేశానికి రాజధాని. మరి వాళ్ళకి ఎయిర్పోర్ట్ కట్టుకోవడానికి డబ్బులు లేవా? భారతదేశానికి రాజధాని అయిన ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కట్టుకోవడానికి డబ్బులు లేవా? డబ్బులు ఉన్నాయా లేదా అన్నది ముఖ్యం కాదు. ఈ పద్ధతి ద్వారా ప్రైవేటు వాళ్ళు త్వరగా డబ్బులు పెడతారు, త్వరగా అత్యున్నత స్థాయికి తీసుకెళ్తారు, దాని ద్వారా ఉపాధి వస్తుంది, దేశానికి ఉన్నత స్థానం వస్తుంది. ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది చూడండి, జిఎంఆర్ గ్రూప్, ఇందా చెప్పాను నేను, Grandhi Mallikarjunarao group operates IGIA under. ఇక్కడ చూడండి, Chhatrapati Shivaji Maharaj international airport Mumbai, ఇది కూడా చూడండి, ఇది కూడా P3. Kempegowda international airport Bengaluru, ఇది కూడా P3. Netaji Subhash Chandrabose international airport Kolkata, ఇది కూడా చూడండి ఎంతమందికి ఇచ్చున్నారు ఇవన్నీ కూడా. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాదు, ఇదిగోండి జిఎంఆర్ అని ఉంటుంది ఇక్కడ. ఇదిగో GMR was responsible for the airports construction and is responsible for its since its establishment. GMR was responsible. ఇది చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా జిఎంఆర్ఏ. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి మెడికల్ కాలేజీలు P3 చేస్తే మాత్రం ఉపశం వచ్చేస్తుంది మీకు, ఎగిరిగిరి పడిపోతున్నారు, ఇనో ప్యాకెట్లు తాగేస్తున్నారు. మనీ భారతదేశ వ్యాప్తంగా ఉండేటువంటి ఎయిర్పోర్ట్లన్నీ కూడా ప్రైవేటీకరణ చేసి అధికారికంగా గవర్నమెంట్ చేతిలో పెట్టుకొని పరిపాలిస్తుంది కదా. అవేమి రాష్ట్రాలు కదా. భారతదేశంలో 20 రాష్ట్రాలు ఉన్నాయి, ప్రపంచంలో 195 దేశాలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు చూసినా అన్నీ కూడా P3 పద్ధతిలోనే ముందుకెళ్తున్నాయి. Cochin international airport, Pune international airport, Bengaluru international airport. Okay, ఏ నుంచి ఇక్కడ నుంచి చూసుకుందాం. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకో టైప్ చేశాను నేను, P3 model international airports in world అని కొట్టా. ప్రపంచంలోనే ఏమన్నా ఉన్నాయా? మరి భారతదేశంలో కదయ్యా నువ్వు చెప్పింది, ప్రపంచంలో ఎక్కడా లేదని అంటారు ఈ తలకాయ లేని వాళ్ళు. మళ్ళీ దాని గురించి ఇది పెట్టా, ఆమెనే వచ్చింది చూడండి, గబగబా చెప్తా. London, Paris, Kuala Lumpur, Hong Kong, Changi airport, Istanbul airport, Beijing capital international airport, San Francisco international airport, Dubai international airport. Dubai international airport కూడా P3 పద్ధతితో నిర్మించారు. అంటే వాళ్ళకి తెలివి లేదు, వాళ్ళకి మైండ్ లేదు. సరే, మీకోసం ఏమయ్యా ఇప్పటి వరకు రహదారుల గురించి, మరి ఎయిర్పోర్ట్ల గురించి, మెట్రోల గురించి చెప్పినావు, కాలేజీల గురించి ఏమైందయ్యా? మేము మాట్లాడితే కాలేజీల గురించి కదా అంటారు. వాటి గురించి కూడా సెర్చ్ చేశా. ఇదిగోండి, P3 model medical colleges in India. ఇక్కడ చూడండి అయ్యా, చూడండి, the public private partnership model has also been adopted. ఇది చూడండి, ఇవన్నీ అవే. Shri Siddhartha medical college Karnataka, Andhra Pradesh కాదు, తెలంగాణ కాదు, కర్ణాటకలో కూడా P3 model పద్ధతిలో కాలేజీ నిర్మించున్నారు. వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళకి రాజకీయంగా వ్యతిరేకత వస్తుందని తెలియదా? వాళ్ళు మనకన్నా ముందున్నారు కదా. కాబట్టి చూడండి, Shri Siddhartha medical college Karnataka PPP మోడల్లో వచ్చారు. మహర్షి మార్కండేశ్వర్ మెడికల్ కాలేజ్ హర్యానా, ఇక్కడ చూడండి, Kasturba medical college Manipal Karnataka PPP పద్ధతి. Bengaluru medical college and research institute BMCRI చూడండి, Narayana medical college Nellore P3 పద్ధతి. Doctor DY Patil medical college Pune చూడండి, Shri Ramachandra medical college and research institute Chennai Tamil Nadu. Teerthankar Mahavir medical college Uttar Pradesh. Shri Gokulam medical college Trivandrum. ఇంకా భారతదేశ వ్యాప్తంగా మెడికల్ కాలేజీలన్నీ కూడా P3 పద్ధతిలో ఉన్నాయి. దొంగల్లారా చూడండి, చెరిపేస్తే చరిత్ర చెరిగిపోదు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో ముళ్ళ పొదల్లో చిక్కుకున్న ప్రాంతాన్ని సైబరాబాద్ గా తీర్చిదిద్ది ఈరోజు కోట్ల మందికి జీవనాధారంగా ఎలా నిలబడ్డాడో, ఈ పద్ధతి కూడా అదేంట్రా మూర్ఖులారా. ఈ చాట్ జీపీటీకి వెళ్ళి నేను ఏదైతే ఈ వీడియోలో చెప్పానో దాన్ని చూడండి. ప్రైవేట్ అంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడం కాదు, వాళ్ళు నిర్మిస్తారు, నిర్వహిస్తారు, తిరిగి అప్పగిస్తారు. మధ్యలో వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారో న్యాయంగా నిబద్ధతగా వాళ్ళకి ఎంత ఇవ్వాలో వాళ్ళు తీసుకుంటారు. అంతేగాని ఒక మెడికల్ కాలేజీ వాళ్ళు కట్టారు కదా అని వాళ్ళ అమ్మమ్మ పిల్లకాయలకో, చిన్నమ్మ పిల్లకాయలకో, పెద్దమ్మ పిల్లకాయలకో, వాళ్ళ బంధువులకో ఊరికే ఫ్రీ సీట్లు ఇవ్వరు. అక్కడ ఉన్న ప్రతి డిపార్ట్మెంటు అధికారులు, అక్కడ పనిచేసే వాళ్ళు, ప్రశ్నించే వాళ్ళు, పూర్తి సీసీ కెమెరా నిఘా అంతా గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. ఈ రోజు ఎయిర్పోర్టు జిఎంఆర్ గారు కట్టినప్పటికీ కూడా అక్కడ గన్మ్యాన్లు, సెక్యూరిటీ, చెకప్ పాయింట్, అక్కడ ముందుకెళ్ళేటువంటి ప్రతి పరిస్థితి కూడా పూర్తి నిఘా గవర్నమెంట్ చేతిలో ఉంటుంది తప్ప గంది మల్లికార్జునరావు గారి చేతిలో ఉండదు. త్వరగా పెట్టుబడులు పెడతారు, త్వరగా ముందుకెళ్తుంది, త్వరగా ఉపాధి వస్తుంది, త్వరగా ఉన్నత స్థానానికి వెళ్తామని చెబుతున్నారా మనుషులారా. ఇగో ఇవన్నీ అవే ఎత్తుక్కోండి. P3 public private partnership, అంతేగాని పగ, ప్రతీకారం, ప్రాణాలు తీయడం కాదు. Thank you so much.